అంటే అప్పుడు ఆంధ్ర రాష్ట్రం సమైక్యంగా ఉండేటప్పుడు హైదరాబాదు అక్కడ IT హబ్గా తయారైంది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చే జనరేట్ జరిగిందన్నమాట. కానీ ఎప్పుడైతే తెలంగాణ సెపరేట్ అయిపోయిందో ఇది సమయం అన్నమాట. విశాఖపట్నం మళ్ళీ IT హబ్గా చేయడం కోసం చెప్పి చంద్రబాబు నాయుడు గారేమో ఇప్పుడు దాని అది ప్రైమ్ ప్రియారిటీ కింద పెట్టుకున్నారన్నమాట. సో అందుకే ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏంటంటే ఈ మొదటి విజిట్ ఏంటంటే టు ఎన్లైట్, మేము ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాము ఈ IT hub కింద తయారు చేయడం విశాఖపట్నం అనేది. ఒకటి ఏంటంటే వాళ్ళకి సమస్యలు ఉంటాయి కంపెనీస్కి. విప్రో లాంటి కంపెనీ ఈ యొక్క ఏరియాలోనే వన్ ల్యాక్ అబోవ్ ఎస్ఎఫ్టీ కట్టిన తర్వాత వాళ్ళ నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా చూసుకున్నా సరే సుమారు మూడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. అయినా కానీ వాళ్ళు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్గా చేశారు. ఏంటి what is the gap, ఎందుకు చేయలేకపోతున్నారు అనేది ఆ సమస్యలు ఏమైనా అంటే ఆ హర్డల్స్నేమో మేము సర్మౌంట్ చేసి సీఎం గారితో మాట్లాడి వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రియారిటీస్ని ఏదైనా కల్పించగలిగితే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారేమో అనేది ఒకటి. రెండోది ఏంటంటే what best ఇక్కడ ఉండే ఎంప్లాయ్మెంట్ ఈ ఉత్తరాంధ్రకి ఎంత పర్సంటేజ్ కల్పించగలుగుతారని చెప్పేసి రెండోది. మూడోది ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే the day SEZ కానీ మీరు అనౌన్స్ చేయగలిగితే డెఫినెట్గా ఈ ఉండే నాలుగు ఎకరాలని కూడా మేమేమో యూటిలైజ్ చేసుకొని మరింత జనరేట్ చేస్తామని చెప్తున్నారన్నమాట. సో అది కూడా ఏంటంటే ఆ విషయాన్ని కూడా చంద్రబాబు దగ్గర తీసుకుని వెళ్ళి స్పీడప్ చేసి ఈ విషయం లేదంటే ఇది ఒక విప్రో దగ్గర నుంచి ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. మిగతా కంపెనీలని కూడా ఏంటంటే ఇదే ఎగ్జాంపుల్తో మనం ట్యాకిల్ చేయగలుగుతామని చెప్పేసి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో అందుకనే మాకు ఇప్పుడు కొన్ని ఐడియాస్ వచ్చాయి. ఈ ఐడియాస్ అన్ని అన్నింటినీ కూడా ఏంటంటే చంద్రబాబు దగ్గర పెట్టి ఇంకా ఫర్దర్ ఏంటంటే ఇటువంటి కంపెనీస్కి మంచి ప్లాట్ఫామ్ వేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి విశాఖపట్నం IT హబ్గా తయారు చేయడం కోసం చెప్పేసి మేము అందరూ కృషి చేయడం కోసమే ఈ యొక్క విజిట్ అని చెప్పేసి తెలియజేస్తాం.